హాయ్ హలో ఫ్రెండ్స్, మీకు ఎప్పటి నుంచో ఈ వీడియో చూపించామనుకుని చాలా రోజుల నుంచి నేను వెయిట్ చేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు వనామీ చెరువు అనేది ఒకటి సింపుల్గా ఒకే కల్చర్ కింద చేయరు ఫ్రెండ్స్. అలాగే పాలికల్చర్ అని ఒకటి ఉంటుంది. పాలికల్చర్ అంటే చేప రొయ్య కలిపేస్తారు ఫ్రెండ్స్. ఆ చేప రొయ్యని కలిపేసేది ఎక్కువగా మనకి ఏంటంటే ఏకర్స్ ఎక్కువ ఉండాలి. ఇంచుమించు మనకి తక్కువలో తక్కువ 2 ఎకరాల కాడ నుంచి ఒక 20 ఎకరాల దాకా ఉంటే ఒకటే ట్యాంక్ కింద మనకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ గ్రోత్ అనేది. ఎందుకంటే మనకి అందులో చేప ఎక్కువ అనేది వేసుకుంటాం కదా నెంబరింగ్, ఆ నెంబరింగ్తో పాటు ఆటోమేటిక్గా వనామీ కూడా ఆక్సిజన్ అనేది బాగా సప్లై అవుతుంది. అలాగే చేప ఉన్న విసర్జన నుంచి కూడా ఆటోమేటిక్గా దాని నుంచి వచ్చే విసర్జన దానివల్ల ఫీడింగ్ కూడా దానికి చాలా బాగా అందుబాటులో ఉంటుంది. అందుకనే రొయ్య అనేది కూడా చాలా గ్రోత్ బాగుంటుంది. మనం ఎప్పుడైనా సరే ఆక్సిజన్ లెవెల్ అనేది తగ్గినప్పుడు కూడా చేప వల్ల ఆటోమేటిక్గా డియో అనేది రాకుండా తగ్గుతుంది ఫ్రెండ్స్. అందుకనే మనకి ఇప్పుడు పాలికల్చర్ వేస్తారు. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ చైనా కొరలు అంటారు, ఇందులో ఆటోమేటిక్గా అవి పుచ్చుతూ ఉంటాయి. అయితే పాలికల్చర్ గురించి మీరు ఇంకా చెరువు చేయాలనుకున్నా ఏమైనా తెలుసుకోవాలనుకున్నా మన ఛానల్కి ఒకసారి విజిట్ చేసి నాకు ఒకసారి కామెంట్ చేసి మీ నెంబర్ పెడితే మీకు కాల్ చేసి ఇవన్నీ వివరంగా నేను చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్. ఈ చిల్లవతి వేసి దగ్గర దగ్గర 2 నెలలు అవుతుంది. 2 నెలలకి ఇంచుమించు 400 గ్రాముల నుంచి 450 గ్రాముల దాకా పెరిగినాయి ఫ్రెండ్స్ ఈ చేపలన్నీ కూడా. మీకు ఇంకా ఇంకా మంచి మంచిగా ఎక్స్ప్లెయిన్ చేయాలంటే మీరు కొంచెం డౌట్ అడిగితే నేను చెప్తాను ఫ్రెండ్స్. పాలికల్చర్ అంటే అలా ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది 18 ఎకరాల ట్యాంక్స్, 18 ఎకరాల ఫ్రెండ్స్ ఈ ట్యాంక్ అనేది. ఈ 18 ఎకరాల్లో సాగు అనేది చేయడం జరుగుతుంది. అందులో వచ్చేసి వనామీ రొయ్యలను ఎందుకు వేటాడుతున్నారంటే ఇది కౌంట్కి వస్తుంది కాబట్టి 50 కౌంట్ వచ్చింది ఫ్రెండ్స్. ఆ కౌంట్ గురించి ఇది వేటాడి వాళ్ళు అనేది లాభ నష్టాలు ఏంటనేది తెలుసుకుంటారు. ఆటోమేటిక్గా మనకి పాలికల్చర్లో మనకి వనామీ రొయ్యలు అనేది మనకి చాలా బెనిఫిట్ ఫ్రెండ్స్. ఎందుకంటే వనామీ రొయ్యలు అనేది మనకి 2.5 నెలల నుంచి 3 నెలల లోపల మనకి కౌంట్ అనేది మనకి బాగా తెలిసిపోతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మనకి అందులో వచ్చే ప్రాఫిట్ అంతా మనకి చెరువుల్లో లాభాలు తక్కువ ఉన్నా కానీ చేపల చెరువుల్లో అందులో మనకు రొయ్యలు అనేవి కలిస్తే ఆ రొయ్యలు అనేది మనకి చాలా బాగా ప్లస్ అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి వనామీ రొయ్యలు వచ్చేసి కూడా రేట్ అది బాగుంది. అలాగే మనం ఒకవేళ కల్చర్ స్టార్ట్ చేసుకుంటే ఇలాంటి చెరువులు అనేది పెద్ద తీసుకుని ఆ చెరువులో మనం నెంబరింగ్ అనేది ఎకరానికి ఇంత అని ఉంటుంది ఫ్రెండ్స్. ఆ ఎకరానికి మన చేప ఇంత అని వేసుకుంటే దాని రెట్టింపు మనం వనామీ రొయ్యలు వేసుకుంటాం. ఆటోమేటిక్గా మనకి గ్రోత్ అనేది ఆటోమేటిక్గా వనామీ రొయ్య అనేది యాక్చువల్గా చేప వల్ల మనకు వస్తుంది. ఆ చేప వల్ల వస్తుంది కాబట్టి మనం ఈ ఫీడింగ్ మనం తీసుకోవాలి. ఈ ఫీడింగ్తో పాటు చెక్క తవుడు కూడా కలిపి నానబెడతారు ఫ్రెండ్స్ నామలో. ఆ నానబెట్టిన తర్వాత అదే ఫీడింగ్ మళ్ళీ మనం మార్నింగ్ ఒకసారి ఈవినింగ్ ఒకసారి ఇచ్చుకుంటారు ఫ్రెండ్స్. మామూలు టైంలో మిడిల్లో ఆ టైంలో అయితే మాత్రం మామూలుగా ఇప్పుడు చూపించిన ఇందాక మేత ఉంది కదా ఫ్రెండ్స్, అది వనామీకి సంబంధించిన మేత. ఆ మేత మాత్రం జల్లుతూ ఉంటారు ట్యాంకుల్లో. ఓకే ఫ్రెండ్స్, మీకు ఇంకా మంచి మంచి విషయాలు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుంటే మీరు ఇంకా నన్ను ఏమైనా డౌట్లు మీరు కామెంట్ చేసిన అడిగితే మీకు ఇంకా మంచి మంచి డీటెయిల్స్ అని చెప్తాను. Okay friends, bye.